నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల సంగ్రామంలో పాలకొల్లు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు అంటేనే రాజకీయ చైతన్యవంతమైన కాన్స్టిట్యున్సీ. ఈ నియోజకవర్గంలో రాజకీయాలు చేయడం అంటే సీనియర్ నాయకులు అయి ఉండాలా, లేదంటే రాజకీయాల్లో ఉద్దండులు అయి ఉండాలా. ఒక సీనియర్ నాయకుడి పైన తాజాగా రాజకీయాల్లో అడుగుపెట్టిన యువ నాయకుడు వైఎస్ఆర్సీపీ పాలకొల్లు ఇన్ఛార్జి గూడాల శ్రీహరి గోపాలరావు గారు అలియాస్ గూడాల గోపి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గోపి గారు, ఎలా ఉంది పాలకొల్లు నియోజకవర్గం?
నమస్తే.
మీరు అభ్యర్థిత్వం ప్రకటించిన తర్వాత ఇప్పటికీ ఎలా ఉంది ప్రజల స్పందన?
యాక్చువల్గా మనం అడుగు పెడతాం అనేదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు మీద ఉన్న అవగాహన, వారి మీద ఉన్న అభిమానం, ఆ తర్వాతే మేము అడుగుపెట్టిన తర్వాత వచ్చే స్పందన. అంతేగాని ఎవరో ఒక నాయకుడి వల్ల కాదు అని నేను అంట. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారి లాంటి వ్యక్తి భారతదేశ రాజకీయ చరిత్రలో ఇటువంటి నాయకుడు పుట్టలేదు, తర్వాత రోజుల్లో కూడా పుట్టడు. ఎందుకంటే 9 రత్నాలు నవరత్నాలు అని చెప్పిన మహానుభావుడు పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దాన్ని 33కి తీసుకెళ్ళిన గొప్ప వ్యక్తి ఎవరు అంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏదైతే మాట చెప్పారో ఆ మాట ప్రకారం మాట ఇచ్చాడు, మడమ తిప్పడన్న అద్భుతంగా పరిపాలించి 58 నెలల కాలంలో, 58 నెలల కాలంలో ఆయన చేసిన పరిపాలనే ఈరోజు మరల ప్రభుత్వం గెలవడానికి మొదటి మెట్టు. ఆ తర్వాత మేము కష్టపడే కష్టం ఆ తర్వాతే కానీ ఆయనకంటే ముందని నేను చెప్పను. ఏదైనా రేపు వచ్చే రోజుల్లో పాలకొల్లు చరిత్రలో తిరగరాసి పాలకొల్లు గడ్డ మీద వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేయడం ఖాయం.
చరిత్రలో రాజకీయాల్లో కొంతమంది చారిత్రాత్మకంగా నిలిచిపోతుంటారు. మరి పాలకొల్లు గడ్డ మీద 2024 ఎన్నికల్లో చారిత్రాత్మక విజయం ఎవరికి వర్తిస్తుంది? ఎవరు నిలబడతారు?
స్థానిక ఎమ్మెల్యే గారు ఒక లోకల్ పేపర్లో ఆల్రెడీ న్యూస్ ఇచ్చారు కదా, చరిత్రలో నిలిచిపోయేది ఎవరో ఒకరు నిలిచిపోతారని. ఆ నిలిచిపోయేది గుడాల గోపి, ఇంటికి వెళ్ళిపోయేది రామానాయుడు గారు.
ఏంటి రామానాయుడు గారిని మీరు ఓడించడం అంటే ఒక సీనియర్ ఎమ్మెల్యే, రాష్ట్రంలో సంచలనం కలిగిన ప్రకటనలకి సంచలనాత్మకమైన నాయకుడైనా తెలుగుదేశం పార్టీలు ఎలాంటి హడావుడి చేయాలన్నా లేదంటే ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా ఒక సీనియర్ మోస్ట్ నాయకుడి మీద మీరు ఇంటికి పంపించడం అంత సాధ్యపడే పనేనా?
అన్నా, మీరు చాలా వెరైటీగా అడుగుతున్నారు. ఎందుకంటే మాటలు చెప్పేసే నాయకుడు ఉంటే ఓట్లేసేయడానికి ప్రజలేమన్నా అమాయకులా? మాటలు చెప్పేయడం, డ్రామాలు చేయడం, యాక్షన్లు చేయడం ఇవి కాదు ప్రభుత్వం పరిపాలించడం అంటే. ప్రజలు చాలా తెలివైన వారు. ఎక్కడికి అక్కడే గమనిస్తూ ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏ పథకం చేస్తున్నారు, భవిష్యత్తు రోజుల్లో ఎవరి వల్ల మనకి ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు దూసుకువెళ్ళిపోతుంది అనేది వాళ్ళు మన పాలించే నాయకుడి కంటే తెలివిగా ఆలోచించే వ్యక్తులు ఎవరంటే ప్రజలు. ప్రజలు గమనించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ప్రతి 86% లబ్ధి పొందిన ఈ ఏపీ స్టేట్లో 86% లబ్ధి పొందారు. 86% ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని గుండెలో పెట్టుకున్నారు. మిగిలిన 13% టీడీపీ జనసేనలు రావాలనుకుంటే అయిపోతుందా మాణిక్యరావు గారు? దయచేసి గమనించి వాస్తవాలు మీరు కూడా తెలుసుకుని దాన్ని తగ్గట్టు క్వశ్చన్స్ వెయ్యాలని మిమ్మల్ని కూడా రిక్వెస్ట్గా కోరుచున్నాం.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు కుదిరింది. మరి విజయం ఆల్రెడీ కూటమిదని చెప్పి అంటున్నారు టీడీపీ నాయకులు.
సింహం ఎప్పుడూ సింగిల్గానే వస్తుంది, పందులు ఎప్పుడు గుంపులు గుంపులుగా వస్తాయి, అదే అర్థం. దాంట్లో మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సింహం సింగిల్గానే వస్తుంది. Why not 175 break చేస్తాం, ఎంపీలు 25కి 25 బ్రేక్ చేస్తాం. టోటల్గా 200 మెంబర్స్తో వచ్చే రోజుల్లో అధికారం చేపడతాం. కుప్పం కూడా మాదే గెలుస్తుంది. కాసుకోమని కుప్పం కూడా మాదే గెలుస్తుంది. 50,000 మెజారిటీతో కుప్పం కూడా గెలుస్తాం.
పాలకొల్లులో రామానాయుడు గారు ఆయన చేసిన అభివృద్ధి, వైఎస్ఆర్సీపీ ఇక్కడ అధికారంలో లేకపోయినా అనధికారికమైన అవినీతి కార్యక్రమాలకి తెరలేపుతుంది అంటాడు.
పాలకొల్లులో ఆయన చేసిన అభివృద్ధి ఉంది. ఏంటంటే 20% కమిషన్. మేము చేసిన అభివృద్ధి ఉంది. రియాలిటీగా ప్రజలకి చేరిన రోడ్సు, డ్రైన్స్, ఏదైతే మేము క్లియర్గా ఒక కాంపౌండ్ ప్లాన్ చేసాం. కాంపౌండ్ ప్రకారంగా ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా మేము అడ్వర్టైజ్మెంట్కి కానీ శిలాఫలకాలకు కానీ ఒక రూపాయి వేస్ట్ చేయకుండా ఈరోజు టిడ్కో హౌసెస్కే బ్రిడ్జ్ కూడా వేస్తున్నారు. రేపొద్దున్న శంకుస్థాపన అది టిడ్కో హౌసెస్కి 60 లక్షల రూపాయలతో నేను బ్రిడ్జ్ తెచ్చా, ఐరన్ బ్రిడ్జ్ అంటే ఫుట్పాత్ బ్రిడ్జ్ తెచ్చా. ఈరోజు టిడ్కో హౌసెస్ కూడా డెవలప్మెంట్ తీసుకున్నాం. అలాగే చూసుకోండి, టౌన్లో ఏదైతే 40 సంవత్సరాల నుంచి పేరుకుపోయిన శ్మశానం చేసేస్తున్నా చేసేస్తున్నా అన్నా ఏం చేసేస్తున్నాడు ఆయన? శ్మశానం పక్కన 4 ఎకరాల భూమిని, 3 ఎకరాల భూమిని అలా డంపింగ్ యార్డ్ కింద సిటీ మధ్యలో ఉంచాడు. దాన్ని ఈరోజు సాక్రిఫికేషన్ చేసి వేస్ట్ అంతా దాన్ని కొంత ఏమో బయటికి ఫ్యాక్టరీకి, థర్మల్ ఫ్యాక్టరీకి పంపించేసి మిగిలింది వచ్చేసి పార్కులకు పూడ్చుకుంటూ దాన్ని ఇవాళ సుందరవనంగా తయారు చేసి చూపిస్తా పాలకులకి. పాలకొల్లుకి వచ్చే 5 సంవత్సరాల్లో నేను అద్భుతంగా పాలకొల్లుని ఒక నెంబర్ 1 సిటీగా తయారు చేస్తా. పాలకొల్లు కాన్స్టిట్యున్సీలో రేపు వచ్చే 29 నాటికి నేను ఓటు అడక్కోకుండా గెలిచే పరిస్థితి తెస్తా. ఇప్పుడున్న డ్రామా నాయుడు గారి లాగా మళ్ళీ ఓటు కోసం వెళ్ళే పరిస్థితిలో పరిపాలన నేను చెయ్యను అని చెప్తున్నా.
ఏంటి మీ విజయం మీద మీకున్న ధీమా ఏంటి?
నా విజయం మీద ఉన్న నా ధీమా, నా ధైర్యం నాకంతా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నేను ఫలానా చేస్తానన్నా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే నాకు ఖచ్చితంగా ఫండ్స్ ఏర్పాటు చేస్తారు. ఆయన ఆశీర్వాదంతో నేను పాలకుల్ని అభివృద్ధి చేయగలన ధైర్యం నాకు ఉంది. ఖచ్చితంగా రేపు వచ్చే పుష్కరాల సమయం ఉంది. పుష్కర ఘాట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రతి ఒక్కరికి హిందూ మనోభావాలు కానీ అందరికీ అనుగుణంగా పనిచేసి అందరి మన్నన పొందుతానని మీకు తెలియజేస్తున్నాను.
ఏపీలో వైఎస్ఆర్సీపీ సింగిల్ డిజిట్కి పరిమితం అవుతుందని టీడీపీ వాళ్ళ ప్రచారం.
సింగిల్ డిజిట్కి వాళ్ళే పరిమితం అవుతారని మేము అనుకుంటున్నాం. అసలు అది కూడా లేకుండా వాళ్ళ సింగిల్ డిజిట్ అన్నారు కదా, మేము మొత్తం 0 అంటున్నా. 175కి 175 మేమే గెలుస్తాం అంటున్నా.
50 సంవత్సరాలు దాటిన బీసీలకి 4,000 రూపాయల పెన్షన్ పథకాన్ని బీసీ యాక్షన్ ప్లాన్లో టీడీపీ చెప్తున్నారు. మరి బీసీలకి వెన్నుముక టీడీపీ అంటున్నారు.
గతంలో ఎన్ని చెప్పి ఎన్ని ఇచ్చేసారంటండి చంద్రబాబు నాయుడు గారు. గతంలో రుణమాఫీ అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు, డ్వాక్రా రుణమాఫీ అన్నారు. అన్ని పథకాలు చెప్పి ఏ పథకం ఇవ్వని వ్యక్తా మరలా బీసీ 50 సంవత్సరాలకి పెన్షన్ అని చెప్పేసి మళ్ళీ కొత్త అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి 2014 2019లో నడిపిన ప్రజ అప్పుడు ఏదైతే మోసం చేశారో సరిపోదా మరలా మోసం చేయడానికి ప్రజలేం అమాయకులు కాదు. మరలా చుట్టుపక్కల కూడా రానివ్వకుండా తరిమి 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 కొడతారు.
బీజేపీ పొత్తు వల్ల ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలకు బలం పెరిగింది. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఇంటికి వెళ్ళటం ఖాయం, ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది అంటున్నారు.
పార్టీలు మూడు ఒకటి అవటం మాట ఒకటే, కానీ ఓటర్లు మూడు ఒకటైంది కాబట్టి మొత్తం ఓటర్లంతా వైసీపీ వైపు తిరిగిపోయారు. అది గమనించట్లేని వాళ్ళు మేము నెగ్గేస్తాం నెగ్గేస్తాం అంటున్నారు. ఎందుకంటే మూడు పార్టీలు ఒకటయ్యారు కాబట్టి అందులో ఉన్న వ్యతిరేక ఓటంతా కూడా మూడు పార్టీలో ఉన్న వ్యతిరేక ఒకదానికి ఒకదానికి దగ్గర ఓటంతా వైసీపీ గూటికి చేరుకుంది. దానివల్ల ఇంకా కాన్ఫిడెంట్గా మా వైఎస్ఆర్సీపీకి 175 175 వస్తాయి. అలాగే ఎంపీ స్థానాలు కూడా 25కి 25 వస్తాయి.
రామానాయుడు గారు ఈ కాన్స్టిట్యున్సీలో ఇప్పటికే చాలా దూకుడుగా తనదైన శైలిలో ప్రచారం చేస్తున్నాడు. గోపి గారు ఆయన స్టైల్ ఏంటి, ఎలా ఉండబోతుంది?
ఆయన స్టైల్లో ఆయన ప్రచారం చేస్తున్నాడు, నా స్టైల్లో నేను ప్రచారం చేస్తాను. రేపటి నుంచి మేము ప్రచారం చాలా దూకుడుగానే చేస్తాం, ఆయన కంటే దూకుడుగా చేస్తాం. ఆయన వ్యూహం అయింది, మా ప్రతి వ్యూహం మాది.
మరి ఆయన కొంచెం జనాకర్షణగా రకరకాలుగా ప్రజల్లోకి వెళ్ళటం, అక్కడే పడుకోవడం, అక్కడే లేకపోవడం, రకరకాల మరి ఆయన స్టైల్ అది. గోపి గారు ప్రజల్ని కలిసే విధానం ఏ విధంగా ఉండబోతుంది? ఆయనలాగే మీరు కూడా?
ఆయన డ్రామాలు చేస్తారు, మేము రియాలిటీ చేస్తాం. మేము రియాలిటీగా పనిచేసి ప్రజల మనసులోకి గుండెల్లోకి వెళ్ళిపోతాం. ఆయన డ్రామాలు చేసి కళ్ళల్లో ఉంటాడు. కళ్ళల్లో ఉన్నవాడు గొప్పవాడా, గుండెల్లోకి వెళ్ళిన వాడు గొప్పవాడా గమనించి చెప్పవలసిందిగా కోరుచున్నాం మీడియా వారిని.
పవన్ కళ్యాణ్ గారు దిగిపోవడం ఖాయం, జగన్ గారిని దించడం నా లక్ష్యం అన్నాడు.
అసలు దిగడానికి ఎక్కడానికి వీళ్ళకి సీట్లు ఎక్కడే? సీట్లన్నీ మాయే అయితే 175ను దిగడానికి ఎక్కడానికి వాళ్ళకి సీట్లు ఎక్కడేయండి చెప్పండి? దిగటానికి ఎక్కడానికి వాళ్ళకి సీట్లు ఎక్కే. Why not 175 మాది. రేపు వచ్చే రోజులో 175 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు. అలాగే పార్లమెంట్లో కూడా 25 సీట్లకి 25 సీట్లతో మేము పార్లమెంట్లో కూర్చుంటాం. ఇంకేళ్ళు గారు గుండు సున్నా తప్ప ఏముంది?
160 స్థానాలు టీడీపీ కూటమి అన్నాడు.
అంటే ఒక 10 స్థానాలు మిగిల్చారు కదా, అసలు ఏమీ లేదంటే బాగోదని చెప్పేసి సున్నా సున్నా అనేది చెప్పుకోలేక అలా చెప్పుకున్నారు కాబట్టి ఆ తృప్తి వాళ్ళకి మిగిలిన ఉండే ఆ తృప్తి మాటల్లోకే కాబట్టి 175కి 175 మేము గెలుస్తాం.
ఫైనల్గా చెప్పండి, పాలకొల్లు నియోజకవర్గ ప్రజలకి మీరు గెలిస్తే ఏం చేయబోతున్నారు?
పాలకొల్లు నియోజకవర్గంలో గెలిస్తే కాదు, గెలిచి తీరతా, గెలిచి తీరతా.
మీరు ఆల్రెడీ MTV ఇంటర్వ్యూలో చెప్పారు, ఫస్ట్ పులివెందుల, సెకండ్ గెలిచేది పాలకొల్లు అన్నారు. అది సాధ్యపడుతుందా?
100% సాధ్యపడుతుంది. ఎందుకంటే పాలకొల్లు ఒక అభిమానానికి మారుపేరు, కళాకారులకి ముద్దుబిడ్డ అయిన పాలకొల్లు నియోజకవర్గంలో నిజాయితీగా ఎవరు పనిచేస్తారో, నిజాయితీగా మాట చెప్పింది చేసేవాడు పాలకొల్లులో అభిమానిస్తారు. ఎందుకంటే పాలకొల్లులో సౌమ్యులు, పై పైన ఉన్న చిల్లర చిల్లర కొంతమంది ఉండవచ్చు, కానీ నిజాయితీగా ఇక్కడ ఎవరు వర్క్ చేస్తే వాళ్ళని అభిమానిస్తారు, వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటారు, వాళ్ళని ఆశీర్వదిస్తారు. మేము ఏం డెవలప్ చేస్తాననేది ఆల్రెడీ నేను MTV ఇంటర్వ్యూలో చెప్పాను. పాలకొల్లుని సిల్ట్ మేజ్ కూడా లేకోకుండా అభివృద్ధి చేసి పాలకొల్లుని ఒక అవుట్ ఆఫ్ కంట్రీ స్థాయిలు దిశగా తీసుకెళ్తానని పాలకొల్లు ప్రజలందరికీ, పాలకొల్లు ప్రజలకు గిఫ్ట్గా ఇస్తానని చెప్పేసి నేను మీడియా సమైక్యంగా నేను తెలియపరుస్తున్నాను. ఎందుకంటే పాలకొల్లుని ఏం చేయగలనో నాకు ఒక ఎజెండా ఉంది, దాని ప్రకారంగా నేను చేసి చూపిస్తా. ఒక ఏపీలో ఒక నెంబర్ 1 స్టాండర్డ్లో పాలకొల్లు చూపిస్తా. ఎందుకంటే నాకు పాలకొల్లు చేయడం చాలా ఈజీ. ఎటు చూసినా 12 కిలోమీటర్లు ఉన్న విస్తీర్ణం ఉన్న ఏకైక కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉంది అంటే ఒక్క పాలకొల్లు. ఇంత చిన్నగా 2 లక్షల ఓటర్లతో ఇంత ఏరియా తక్కువలో ఉన్న కాన్స్టిట్యున్సీ ఎక్కడా లేదు. ఆల్రెడీ 70% మా 55% ఆల్రెడీ రోడ్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా 45% మళ్ళీ ఐదేళ్లలో రోడ్లు కానీ డ్రైన్లు కానీ నేను కంప్లీట్ చేసేయగలను నమ్మకం నాకు ఉంది, నేను చేయగలను. దాదాపు ఒక 1500 కోట్ల రూపాయలతో వచ్చే రోజుల్లో అభివృద్ధి చేస్తాను, చేయగలనని కూడా చెప్తున్నాను.
బీసీలు వేళ వైఎస్ఆర్సీపీకి దూరం అయిపోయారు. బీసీ యాక్షన్ ప్లాన్ అని చెప్పి 2019లో పెట్టిన వైఎస్ఆర్సీపీ బీసీలు మోసం చేసింది అని చెప్పి అంటున్నారు.
బీసీలకి న్యాయం చేసింది, బీసీలు మోసం చేసింది తెలుగుదేశం పార్టీ. వైఎస్ఆర్సీపీ బీసీలని ఎక్కడ శిఖరం పైన పెట్టుకుంది. ఈరోజు నన్ను ఎమ్మెల్యేగా ఇచ్చి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది. అలాగే మరొక చెల్లిబోయిన వేణుగారికి ఒక ఎమ్మెల్యే సీటు, అలాగే పిల్లి సూర్యప్రకాష్ గారికి ఒకటి, అలాగే మార్గాని భరత్రామ్కి, అలాగే ఇక్కడ గూడూరి ఉమాబాల గారికి నరసాపురం, అలాగే రాజమండ్రి ఏదైతే మన గూడూరి శ్రీనివాస్ గారికి, అలాగే కౌరు శ్రీనివాస్కి ఎమ్మెల్సీ, అలాగే కుడిపూడి సూర్యనారాయణ గారికి ఎమ్మెల్సీ, అలాగే గుబ్బల తమ్మయ్య గారికి, అలాగే మన వేండ్ర వెంకటస్వామికి డిసిఎంఎస్, ఇన్ని పదవులు కట్టపెట్టి ఎక్కడో అట్టడుగునున్న మా శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని ఇంత స్థాయికి, అలాగే బీసీ సామాజిక వర్గాన్ని ఈ స్థాయిలో ప్లో చేసిన గొప్ప మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే ఆ రోజు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత వారి మరలా వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారే అని నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తూ వారికి నా పాదాభివందనాలు తెలియజేసుకోండి. ఎందుకంటే ఇంత గొప్ప ముఖ్యమంత్రి మరలా మేము చూడలేము. ఎందుకంటే మా బీసీ కమ్యూనిటీని ఇంత స్థాయిలో ఆదరించిన గొప్ప దేవుడు ఎవరన్నారంటే మా జగన్మోహన్ రెడ్డి గారే.
2024 ఎన్నికల్లో పాలకొల్లులో మీ మెజారిటీ ఎంత ఉండబోతుంది?
ఇప్పుడు గెలుస్తామనేది చూసుకుందాం, ఎంతతో గెలుస్తామనేది, ఎంతతో ఒక ఓటుతో గెలిచినా 1,00,000 ఓట్లతో గెలిచినా గెలుపు గెలిపే. మెజారిటీ అనే డబ్బా మాకు అవసరంలా. మేము గెలుస్తాం, గెలిచి చూపిస్తాం, గెలిచి నిరూపిస్తాం.
అంటే వైఎస్ఆర్ పథకాలు కానీ మీకు ఇక్కడ టీడీపీ కాపు సామాజిక వర్గం, పాలకొల్లు బీసీ సామాజిక వర్గానికి మధ్య జరుగుతున్న పోరులో మీ ధైర్యం, మీ ధీమా మెజారిటీని పెంచుతుందా, బొటాబొటీ ఓట్లతో గెలిపిస్తుందా?
వాస్తవంగా చెప్తున్నాను, అవతల అపోజిషన్లో కాపు సామాజిక వర్గానికి చెందిన నిమ్మల రామానాయుడు గారు కావచ్చు, ఈ యువతలు నేను బీసీ సామాజిక వర్గానికి చెందిన గుడాల గోపి కావచ్చు. ఇక్కడ క్యాండిడేట్లు కాదు, ఇక్కడ వైఎస్ఆర్కి సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారు. బలమైన కేడర్ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు. అది కాపు సామాజిక వర్గంలో ఉన్నారు, బీసీ సామాజిక వర్గంలో ఉన్నారు, ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నారు, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నారు, మైనారిటీ సామాజిక వర్గంలో ఉన్నారు, ఎస్టీ సామాజిక వర్గంలో ఉన్నారు. ఇంత అద్భుతమైన కుటుంబం వైఎస్ఆర్ వెనక ఉన్నప్పుడు ఇక్కడ ఏ సామాజిక వర్గంలో క్యాండిడేట్ ఉంటే ఏమిటండి? 100% వైఎస్ఆర్కి ఓట్ బ్యాంక్ ఉంది, 53, 52% ఓట్ బ్యాంక్ ఉంది. అస్సలు వెనక్కి తిరిగి చూడుకోకుండా వైఎస్ఆర్సీపీ గెలవడం ఖాయం. ఓకేనా?
ఈరోజు మరి పాలకొల్లు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ 2024 ఎన్నికల్లో తనదైన శైలిలో ప్రచారాన్ని కొనసాగిస్తూ ఈ నియోజకవర్గంలో ఉన్న సీనియర్ శాసనసభ్యులు డాక్టర్ రామానాయుడు గారిని ఒక డ్రామానాయుడిగా వర్ణిస్తూ డ్రామాలు చేయటం గుడాల గోపి గారికి సాధ్యపడదు, నిజస్వరూపం వాస్తవ రూపం ప్రజలకు చూపించడం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు పాలకొల్లు నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో విజయ దుందుబి మోగించబోతుంది. ఫస్ట్ గెలిచే సీటు పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారు, రెండో సీటు పాలకొల్లు అని గుడాల గోపి గారు అంటున్నారు. 24 ఎన్నికల్లో జరిగే పోరులో పాలకొల్లు విజయం ఎవరిదో అతి త్వరలోనే తెలియనుంది. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యరావు, MTV Palakollu.
GV Mall Ashadham KG sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు 150 రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై 1+1, 1+2 offers. Men's wear pi 1+1, 1+2 and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. GV Mall, Vijay Vihar Centre, RR Pet, Eluru.